ఏదైతే ఈరోజు గవర్నర్ ప్రసంగం పైన ధన్యవాదాల తీర్మానంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చడం జరిగింది. గవర్నర్ నోటి ద్వారా అబద్ధాలు చెప్పించి ఏది చేయకుండా చేసినట్లు చెప్పడం, దానికి తోడు గవర్నర్ చెప్పని అనేక విషయాలు కూడా ఈ ముఖ్యమంత్రి ఆయన ఈరోజు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. గవర్నర్ ద్వారానే కాకుండా ఆయన నోటి ద్వారా అనేక విషయాలు మేము చేసినట్లు చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి స్పీచ్ ఎట్లా ఉందంటే, ఒక ఆయన ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు. మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ల ఓటమి ఇంకా తేరుకోనట్లున్నాడు ఆయన. ఈరోజు ఎంఐఎం దోస్తానా ఏంటిదంటే, మా మిత్రుడు చెప్పినట్లు ఫెవికాల్ బంధం, ఓవైసీ ఏదైతే డిమాండ్స్ ఇచ్చి అడిగిండో మైనార్టీ గురుకులాల విషయంలో కానీ, రంజాన్ పండుగకు వాళ్లకు గిఫ్ట్లు కానీ, ఇతర ఇతర అభివృద్ధి గురించి చెప్తే అసెంబ్లీలోనే రిలేటెడ్ మినిస్టర్లకు, చీఫ్ సెక్రటరీలకు ఆర్డర్ చేయడం కూడా జరిగింది. అంటే నేను ముఖ్యమంత్రి గారికి అడుగుతా ఉన్నాం ప్రతి మీడియా ద్వారా, మీరు తెలంగాణకు ముఖ్యమంత్రి, ఎంఐఎం పార్టీకి ముఖ్య